17-18 kgs average live weight ఉన్న పిల్లలు తెచ్చుకుంటే మంచి ఫీడ్ ఇస్తే 4 kgs పెరుగుతాయి. రకాల్లో వచ్చేసి మనకు సూపర్ నేపియర్ ఉంది, కొత్తగా 4G bullet అని కొత్తగా వచ్చింది. మీరు ఓన్లీ పచ్చి గడ్డి పెడితే వెయిట్ గెయిన్ రాదు, దాంతోపాటు మీరు డ్రై ఫోడర్ కూడా పెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఇన్వెస్ట్మెంట్, ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చూసుకోండి, 100 జీవాలకి ఎంత అవుతుంది. ఆ తర్వాత షెడ్ చూసుకోండి, షెడ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది. ఆ తర్వాత మన క్యాపిటల్ ఉండాలి. అవి మనకు ఫీమేల్స్ పెట్టుకుంటే 13 లక్షలు 14 లక్షల వరకు అవుతాయి బ్రీడింగ్ ఫీమేల్స్ పెట్టుకుంటే. అదే పిల్లలు తెచ్చుకుంటే 7 లక్షలు అవుతాయి. షెడ్ అయితే కామన్ రెండింటికి, షెడ్ అయితే 1000 SFT, ఒక్క జీవానికి 110 SFT చొప్పున మనం షెడ్ వేసుకోవాలని ఉంటుంది. కాబట్టి 100 into 10 చేస్తే 1000 SFT shed పిల్లలకైనా సరిపోతుంది, బ్రీడింగ్ అయినా సరిపోతుంది. బ్రీడింగ్లో ఏమవుతుంది, పిల్లలు వస్తాయి కాబట్టి ఇంకో 500 SFT shed అనేది కొంచెం మనం ఎక్స్టెండ్ అనేది చేసుకోవడం మంచిది అనమాట. షెడ్కి ఒక 6-7 లక్షలు అవుతాయి ఎలివేటెడ్ వెళ్తే. నార్మల్ షెడ్లో అయితే 2 లక్షల నుంచి 2.5 లక్షలు అవుతుంది. ఆ తర్వాత అగైన్ మనకు జీవాలకు 14 లక్షలు, పిల్లలు తెస్తే 7 లక్షలు అవుతాయి. గడ్డి అయితే 3 ఎకరాలు కంపల్సరీ కావాలి. గ్రీన్కి మనం దీంట్లో ఒకటే కాన్సెప్ట్ అండి, ఏదైతే మీరు సంపాదించాలంటే మీ ఏదైతే పిల్లలు పుడతాయో దాని మీద దాన్ని మంచిగా కాపాడుకోగలగాలి. దీని మీద కాస్ట్ తగ్గియాలి ఫీడ్ మీద, ఆ తర్వాత పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. ఈ విధంగా మనకు ఇన్కమ్ అనేది నడుస్తుంది. పిల్లలు తెచ్చుకొచ్చినప్పుడు కూడా అంతే అనమాట. మంచి ఫీడ్ ఇస్తే తొందరగా గ్రోత్ అయ్యి తొందరగా సేల్ చేసుకుంటే ఈ కూలీలు మిగులుతాయి. ఆ తర్వాత తొందరగా మనం సేల్ చేసుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి వెళ్ళొచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. 3 ఎకరాలు గడ్డి ఉంటే ఫీమేల్స్ అయినా మీరు ఈజీగా సాదుకోవచ్చు. దీంట్లో మళ్ళీ again varieties of green powders ఉంటాయి సార్. లెగ్యూమ్ అని, నాన్ లెగ్యూమ్ అని. లెగ్యూమ్ అంటే పప్పు జాతి అనమాట. ఏదైతే లీఫ్ వెరైటీ ఉంటుందో దాన్ని లెగ్యూమ్ అంటాము. ఏదైతే గడ్డి జాతి రూపంలో కనిపిస్తుందో దాన్ని నాన్ లెగ్యూమ్ అంటాము. ఆ ఒక 2 వెరైటీస్, ఈ ఒక 2 వెరైటీస్ కున్నా నడుస్తుంది. First of all head lucerne compulsory వేసుకోండి. దాని బదులుగా ఇంకా ఏదైనా వేసుకుంటే లూసన్ వేసుకోవచ్చు, మల్బరీ వేసుకోవచ్చు. మళ్ళీ గడ్డి రకాల్లో వచ్చేసి మనకు సూపర్ నేపియర్ ఉంది, కొత్తగా 4G bullet అని కొత్తగా వచ్చింది, అది ఉంది. ఇవి రెండు కూడా మీరు పెట్టుకోవచ్చు. 4G bullet అయినా సరే, సూపర్ నేపియర్ అయినా సరే, ఈ రెండు కలిపి 70-30 రేషియోలో వేస్తే మీకు పాల దిగుబడి బాగుంటుంది, వెయిట్ గెయిన్ అనేది కూడా వస్తుంది. మీరు ఓన్లీ పచ్చి గడ్డి పెడితే వెయిట్ గెయిన్ రాదు. దాంతోపాటు మీరు డ్రై ఫోడర్ కూడా పెట్టాలి. ఒక పూట కంది పొట్టు అయినా సరే, పల్లి పొట్టు అయినా సరే, ఈ విధంగా ఈ డ్రై పౌడర్స్ మీరు తెచ్చుకొని స్టాక్ చేసుకోవాలి ఇయర్ మొత్తం. కంపల్సరీ వన్ టైం పెడితేనే డైజెషన్ అనేది బాగుంటుంది, గ్రోత్ అనేది వస్తుంది అనమాట జీవాల్లో. ఇంకోటి, ఒక పూట దానా కూడా పెట్టాలి. దానా ఏమేమి పెడతారు? చాలామంది మక్కలు నూకలు పెడుతుంటారు, అది పెట్టుకోవచ్చు. లేకుంటే కంపెనీ నుంచి చాలా ఫీడ్స్ ఉన్నాయి. మన దగ్గర కూడా మన కంపెనీ ఫీడ్ ఉంది, ఫీడ్ బజార్ అని చెప్పి. దాంట్లో మొక్కజొన్నలు ఉంటాయి, ఆ తర్వాత పత్తి పిండి ఉంది, సోయాబీన్ ఉంది, తవుడు ఉంది, కాల్షియం ఉంది. ఆ తర్వాత అన్ని రకాలుగా మనం దాంట్లో మిక్స్ చేసి పెట్టింటాం. ఏది ఎంత కావాలి, ఎక్కువ తిన్నా మనకు డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. కొంత ఇప్పుడు డైరెక్ట్ మొక్కలు వేసే వాళ్ళకి ఏమవుతుంది, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది ఎక్కువ మొక్కలు తింటే. అలాంటివి కాకుండా గ్రీన్ డ్రై దానా కరెక్ట్గా వేసుకుంటే వెయిట్ గెయిన్ బాగుంటుంది, మీకు లాస్ కూడా తగ్గుతుంది. హెల్తీ యానిమల్స్ ఉంటే రోగాలు కూడా షెడ్లో రావడం చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. మీరు చూడండి, ఇప్పుడు వేసి ఈరోజే నేను వెయిట్ గెయిన్ వేసి చూపిస్తాను, మీరు చూడాలనుకుంటే. ఫస్ట్ పుట్టినప్పుడు పిల్ల 3 కిలోలు ఉంటుంది, 3 నుంచి 3.5 కిలో హెల్తీ పిల్ల అనమాట షీప్స్లో. ఆ విధంగా 3 కిలో 3.5 పుడుతుంది. ఆ తర్వాత ఎవ్రీ మంత్ 4 to 5 kgs అనేది పెరుగుతుంది అనమాట. 4 కిలో 5 కిలో పెరుగుతుంది తల్లి పాలతోనే. తల్లి పాలు ఉండాలి, కొంచెం ఫీడ్ అయితే కొంచెం ఏదైతే పెడతాం అది కూడా చూడొచ్చు మీరు. ఆ విధంగా ఎవ్రీ మంత్ 4-4 kgs పెరుగుతుంది అనమాట. 3-4 నెలల పిల్ల దగ్గర దగ్గర మనకు 15 to 18 kgs మధ్యలో వస్తుంది అనమాట. 15-18 kgsలో ఉంటుంది. ఆ పిల్లలు మనం తెచ్చి సేల్ కూడా చేసుకోవచ్చు, లేకుంటే సపరేట్ చేసి మనమే సాది ఈ 25-30 వచ్చినా మనం సేల్ చేసుకోవచ్చు. మీరు on and average every month 4 kgs అయితే పిల్ల పెరుగుతుంది చిన్నప్పుడు, పెద్ద అయ్యే వరకు 30-35 kgs అయ్యే వరకు అనమాట. ఆ తర్వాత నుంచి ఫీడ్ ఎక్కువ తీసుకుంటే ఫీడ్ ఎక్కువ తీసుకుంటుంది, కాకపోతే పెరగడం కొంచెం తగ్గుతుంది అనమాట. 4 kgs కాకుండా ఒక 3 to 4 kgs పెరుగుతుంది. ఆ తర్వాత అడల్ట్ అయిపోతుంది 40 kgs తర్వాత. ఆ అడల్ట్ అయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, ఇంకా ఎంత తిన్నా మనకు 2 kgs 3 kgs నెలకు పెరుగుతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మనం 25, 30, 35 kgsలో సేల్ చేసుకోవడం చాలా మంచిది. ఇవన్నీ కాన్సెప్ట్స్ ఎప్పుడు అర్థమవుతుందంటే ఒక 1 year 2 year ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు మనకు ఫీల్డ్ అర్థమవుతుంది, ఎప్పుడు సేల్ చేయాలా ఏంది అని చెప్పి. ఆ విధంగా నడుస్తుంది అనమాట. అండ్ యావరేజ్గా 4 కిలోలు అయితే పక్కా పెరుగుతుంది. మనం ఎంత ఫీడ్ ఖర్చు చేసినా మీకు ఒక ఏదైతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో దాంట్లో మీకు 40-50% మీ ప్రాఫిట్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఫీమేల్స్ ఉన్నాయనుకోండి మన దగ్గర, బ్రీడింగ్ చేయాలంటే కంపల్సరీ లేబర్ మీద ఆధారపడాలి, ఎందుకంటే ఎప్పుడు అవైలబిలిటీ ఉండాలి. అదే మీరు మేల్స్ విషయానికి వస్తే పిల్లలు తెచ్చుకొని 100 పిల్లలు తెచ్చుకొని సేల్ చేయాలనుకుంటే సొంతంగా మీరే చేసుకోవచ్చు. కాకపోతే ఎలివేటెడ్ ఉంటే ఇంకా చాలా మంచిది. లేకున్నా మనం సొంతంగా చేసుకున్నాం కాబట్టి మనకు ఉంటుంది, ఊడవాలి, అంత నీట్నెస్ పెట్టాలి కాబట్టి మీరు కింద కూడా చేసుకోవచ్చు. లేబర్ పెట్టాలన్నా పెట్టుకోవచ్చు, లేకుంటే మీ ఇష్టం అది. ఆ తర్వాత దాంట్లో 100 జీవాలకు మీకు చూడండి, ఒక లేబర్ పెట్టకున్నా మీరు చేసుకోవచ్చు, పెట్టినా మీరు అయితే చేసుకోవచ్చు. మేల్స్ తెచ్చారనుకోండి, 3 నెలలు 4 నెలలు సాదే పిల్లలు అనమాట అవి. మీరు తెచ్చుకునేటప్పుడు పెద్ద పిల్లలు తెచ్చుకోవాలి. 3 to 4 months పిల్లలు 17-18 kgs average live weight ఉన్న పిల్లలు తెచ్చుకుంటే మంచి ఫీడ్ ఇస్తే 4 kgs పెరుగుతాయి. సొంతంగా మీరే చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫీమేల్స్ పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ జోడీ అయితే అవసరం ఉంటుంది. అదే మీరు మేల్స్ పెట్టారనుకోండి జోడీ అవసరం లేదు, అవి ఈనవు చేయవు. మీరు ఫీడ్ ఎంత మంచిగా పెడితే అంత మంచిగా ఉంటాయి. మీరు మార్నింగ్ 1 అవర్, మధ్యాహ్నం 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ ఇస్తే సరిపోతుంది. ఎలా ఇవ్వాలంటే మనకు మార్నింగ్ ఒకసారి దానా ఇస్తాం, మళ్ళీ గ్రీన్ ఇస్తాం, మళ్ళీ డ్రై ఇస్తాం. ఆ విధంగా అదే పని ఉంటుంది అనమాట. ఎక్కువ పని అయితే ఉండదు. ఎలివేటెడ్లో అయితే ఊడిసే పని కూడా ఉండదు. అదే మీరు కింద పెడితే మాత్రం కంపల్సరీ ఉడవాలి. సొంతంగా చేసేటోళ్ళంటే కూడా మీరు ఎలా ఉండాలంటే ఇంతకుముందు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తే వాళ్ళు అవసరం లేదు, జోడి వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు డైరెక్ట్గా ఏదో చదివి ఏదో ఉపాధి గురించి మనం వస్తున్నాం కాబట్టి మనం ఉడవలేం, అంత కష్టపడలేం. కాబట్టి మనకు లేబర్ అవసరం పడుతుంది. లేదు అంటే మీకు లేబర్ అవసరం లేదంటే ఎలివేటెడ్ మీద పెట్టుకోండి, దాంట్లో పని ఎక్కువ ఏమి ఉండదు. టైం టు టైం దానా వేసేది ఉంటుంది, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. జాగా పెద్ద జాగా కూడా అవసరం ఉండదు. 1 ఎకర్ ఉన్నా సరిపోతుంది. మీరు 1 ఎకర్ గడ్డి వేసుకొని దాంట్లోనే షెడ్ వేసుకు కూడా మీ సొంతంగా సాదుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ ఫీల్డ్ అనేది చిన్న వాటి ఎవరైతే స్మాల్ ఇన్వెస్ట్మెంట్లో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళు సొంతంగానే చేసుకోవాలి. ఒక ఉపాధి వాళ్ళకు వచ్చినట్టు ఉంటుంది, ఎక్కడ బయట పోయే పని కూడా ఉండదు వాళ్ళకు. దీంతోనే మీరు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే ఇంటి దగ్గర అవి కూడా చేసుకోవచ్చు. మేల్స్ షార్ట్ టైంలో మీరు చేస్తే 7 lakhs పెట్టుబడి అవుతుంది. ఎవ్రీ మంత్ మీకు 60-70 వేలు ఖర్చు వస్తుంది ప్రతి నెల. దానైనా సరే, ఫీడ్ అయినా సరే. ఆ తర్వాత గడ్డి ఉంటే ఇంకా కొంచెం ఒక 10,000 20,000 తగ్గవచ్చు. ఆ విధంగా మీరు 3 నెలలు మీ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఆ తర్వాత 7 lakhs అనేది ఫస్ట్ పెట్టుబడి అవుతుంది. మోర్టాలిటీ ఏది రాకుండా జాగ్రత్తగా చూసుకుంటే మీకు ఎవ్రీ మంత్ 50,000 to 70,000 మీకు ఆదాయం అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒకేసారి తెస్తాం కాబట్టి ఒకేసారి సేల్ చేసేటట్టు ఉండాలి. రూపాయి ఎక్కువ తక్కువ కమ్మినా సరే కానీ ఒకేసారి తీసేయాలి. ఆ విధంగా తీస్తే మీరు చూసుకుంటే ఒక 50,000 to 70,000 మీకు ఆదాయం అనేది 100% ఉంటుంది. ఇప్పుడు దీంట్లో చూడండి, మళ్ళీ ఇప్పుడు గడ్డి పెట్టుకుంటాము, మిషనరీస్ కావాలి. చాప్ కటర్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. సింగిల్ ఫేస్లో కూడా నడుస్తుంది, 3 ఫేస్లో కూడా మనకు ఈ చాప్ కటర్ అనేది నడుస్తాయి. దానికి ఒక చిన్న మిషన్ 30,000 అవుతుంది. మ్యాక్సిమం మీకు 1 lakh వరకు మిషన్స్ అయితే ఉన్నాయి. అంటే ఎక్కువ ఉంటే 100 వాటికి అవసరం లేదు, ఎక్కువ ఉంటే ఆ ప్రైజెస్ చెప్తున్నా 30,000 నుంచి స్టార్ట్ అయితే మీకు. ఇది ఒక మిషన్ ఉండాలి చాఫ్ కట్టర్ది. ఆ తర్వాత మీరు దానా ఏ విధంగా వేస్తున్నారు, సొంతంగా చేసుకుంటే, సొంతంగా మొక్కలు పండించుకొని వేసుకుంటే మాత్రం దానికి కూడా మళ్ళీ గ్రైండర్ తీసుకోవాలి. లేదు మేము బయట నుంచే దానా తీసుకుంటామంటే ఈ మిషన్ గ్రైండర్ అవసరం పడదు, మీరు డైరెక్ట్గా కంపెనీ దానాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. ఇంకోటి డ్రై పౌడర్ అంటే ఇంకా డైరెక్ట్ అది కట్ చేసి వస్తుంది కాబట్టి దానికి మిషనరీస్ ఏం అవసరం లేదు. ఒక చిన్న చాఫ్ కటర్ తెచ్చుకుంటే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మేము లైట్ పెడితే అవి లైట్లో ఉంటాయి, లేదు మనం లైట్ బంద్ చేస్తే, అంటే లైట్ ఆఫ్ చేయాలన్నా మన ఇష్టం సార్. అది లైట్ అయితే మ్యాండేటరీ కాదు, ఏం చూపించారు సార్. ఎందుకంటే ఇప్పుడు రైతులు చూడండి, ఎక్కడో వాళ్ళు మేపుకుంటూ పోతారు, అడవిలో ఉంటారు, అక్కడ లైట్ కాదు, ఒకటి క్యాండిల్ కూడా ఉండదు. దానికి ఎఫెక్ట్ కానప్పుడు మనకు ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది సార్? దాంతో సంబంధం లేదు. లైట్తో మనకు గ్రోత్కి ఎఫెక్ట్ ఉండదు, ఆ తర్వాత జీవాలు ఉండడంలో కూడా ఎఫెక్ట్ అనేది ఉండదు అనమాట. ఏదైనా మీరు ఎండాకాలం ఫ్యాన్లు పెట్టుకుంటే లోపలే ఉంటే ఫ్యాన్లు పెట్టుకోండి, నార్మల్ షెడ్ ఉంటే, ఎక్కువ టెంపరేచర్ ఎక్కువ ఉంటే, అంతేగాని వేరేది ఇబ్బంది ఏం లేదు. అది లేకున్నా నడుస్తుంది, దోమలకు గీమలకు మనం పెట్టుకోవచ్చు అనమాట, అంతే. ఇప్పుడు మార్కెటింగ్ గురించి చెప్పాలంటే ఫస్ట్ నేను ఫీల్డ్లో వచ్చినప్పుడు నాకు కూడా మార్కెటింగ్ సరిగా కాలేదు. ఎందుకు అంటే ఎవరికి తెలియదు కాబట్టి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి, ఆ తర్వాత బ్యానర్స్ ఉన్నాయి మన దగ్గర, పాంప్లెట్స్ ఉన్నాయి. ఇవి మనం బక్రీద్ టైంలో అయితే మస్జిద్ల దగ్గర ఇవ్వాలి, అదే దసరా టైంలో అయితే మనం టెంపుల్స్ దగ్గర ఇవ్వాలి. ఆ తర్వాత మన బ్యానర్స్ ఒక 3-4 సరౌండింగ్ కిలోమీటర్ సరౌండింగ్లో మనం కడితే మన ఫామ్ ఉందని తెలుస్తుంది. అది సొంతంగా డైరెక్ట్గా మనం మార్కెటింగ్ అనేది మన ఫామ్ నుంచి సేల్ చేసుకోవచ్చు. లేదు బల్క్గా చేయాలంటే చాలామంది ఇప్పుడు యూట్యూబ్ చూస్తున్నారు, ఎవరికైతే డైరెక్ట్గా సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు అప్సే ఉన్నాయి కానీ డౌన్స్ అయితే లేవు. జీవాలకు రేట్ పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గేది ఏమి ఉండదు. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, సార్ మనకు అన్ని కూలీలు పోయి ఏదైతే మన ట్రాన్స్పోర్ట్ వెళ్ళి మనకు జీవం మీద ఒక 200 వచ్చినా చాలు అన్నట్టుగా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒక 100 జీవాలు ఉన్నాయి ఒకేసారి సేల్ చేసేటప్పుడు 420 లైవ్ నడుస్తుంది అనుకోండి, మీరు సొంతంగా డైరెక్ట్గా అమ్మితే 450 కూడా కొంతమంది అమ్ముతారు షెడ్ల దగ్గర వచ్చి తీసుకుంటే డైరెక్ట్ కస్టమర్. అదే వీళ్ళకు 400తో 390తో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఆ విధంగా వాళ్ళు సొంతంగా మీరు వచ్చి తీసుకెళ్తారు. కాకపోతే యూట్యూబ్లో ఛానల్ మీ సొంతంగా ఛానల్ క్రియేట్ చేసుకోవడం కానీ, లేకుంటే మీ దగ్గర ఉన్నప్పుడు చూపించుకోవడం కానీ యూట్యూబర్స్కు, ఆ విధంగా చేసుకుంటే కూడా మీరు సేల్ చేసుకోవచ్చు జీవాలు అనేది. వీలైతే మేము కూడా కొంతగా హెల్ప్ చేస్తాము మన దగ్గర తీసుకుంటే.
ఝన్ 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 తెలుగు వన్ రమ్మంది తెలుగు వన్.